ఇది ఒక చాలా స్పెషల్ వీడియో అండి. వన్ ఆఫ్ the మన తెలుగు స్టేట్స్లో one of the oldest weaving technique Peteru cotton sarees or fabrics or dresses అని చెప్పొచ్చు. అది అంతరించిపోతున్న దాన్ని అపర్ణ గారు తన ఇండోనేషియాలో వర్క్ చేసి వచ్చారండి. తన లోకల్ తన ఏరియాలో ఉన్న ఈ దీన్ని రివైవ్ చేయాలి అనేసి ఒక 6 వీవర్స్ని హైర్ చేసుకుని తనే నూలు తీసి వాళ్ళకి ఇచ్చి వేజెస్ ఇచ్చి మంచి మంచి sarees ఈ యంగర్ జనరేషన్ కూడా వేసుకునేలాగా మంచి కలర్ కాంబినేషన్స్లో Everyday వర్క్ వేర్గా కొన్ని sarees చేయించారు. అలాంటి కలెక్షన్స్ని చూపిస్తానండి. ఇలా ఉంటుంది. జస్ట్ 1500 రేంజ్ నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్స్ అండి. వాటికి విత్ బ్లౌజెస్ తోటి డిఫరెంట్ డిజైన్స్లో టెక్నిక్స్తో చేయించారనమాట. ఇది ఫుల్ వీడియో నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. బట్ బ్యూటిఫుల్ sarees అయితే చేయించారండి. 1500 రేంజ్ నుంచి 2200 రేంజ్ వరకు ఇలా చాలా బాగున్నాయి. ఇప్పటి వరకు తను ఏ ప్రమోషనల్ యాక్టివిటీస్ చేయకుండానే త్రూ రెఫరెన్సే సేల్ అయిపోయేటవట. So for the first time అనమాట మన ఛానల్లో మనం చూపిస్తున్నాము. సో ఇది వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. కొన్ని ప్లెయిన్ sarees ఉన్నాయి, కొన్ని వీవింగ్ మిస్టేక్స్ వచ్చిన చీరలతో వాటిని ఏం చేయలేం కాబట్టి ఇలా కట్ చేసి మంచిగా డ్రెస్సులు స్టిచ్ చేయించారండి. అండ్ ఇవన్నీ కూడా sarees అనమాట. మీకు చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా. ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే కలర్స్ అన్నీ కూడా చేయించారు. ఇది చూడండి బార్డర్స్, ఈ బూటీస్ ఇవన్నీ కూడా స్పెషల్గా చేయిస్తే అక్కడుండే వీవర్స్ పక్కన వాళ్ళు కూడా ఇప్పుడు వీవింగ్ ఇట్లాంటి బూటీస్తో చేద్దాము అని వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి కొత్త కొత్త మంచి కలర్ కాంబినేషన్స్లో చేయిస్తున్నారు. వీటన్నిటికీ బ్లౌజులు కూడా చేయించారు. మామూలుగా కాస్ట్లీ హ్యాండ్లూమ్ కాటన్స్కి బ్లౌజ్ ఇవ్వరు. మనం కోటాస్ అవి చూసుకున్నా లేదంటే టస్సర్స్ చూసుకున్నా ఉండవు. చూడండి దీనికైతే ఇచ్చారు. ఇది ప్రైస్ ఎంత మ్యామ్? 2300 అలా పడుతుంది. With in Hyderabad free shipping ఉంటుంది. సో మీకు మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. నేను క్లియర్ వీడియో నా యూట్యూబ్లో ఉంటుంది, లేదంటే మేడం మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు. సరసి లూమ్స్ అండ్ క్రాఫ్ట్స్ అండి. ఇలా తన దగ్గర స్టిచ్చింగ్ యూనిట్ కూడా ఉంది. ఈ డ్రెస్ మొత్తం కూడా కలిపి 3500లో వచ్చేసి 3800లో ప్యూర్ హ్యాండ్లూమ్.
800.
ఇంత 3 పీసెస్ కూడా మనకి ఆ ప్యూర్ హ్యాండ్లూమ్లోనే వచ్చేసింది. సో ఇలాంటి కలెక్షన్స్ అయితే తన పేజ్లో ఉంటాయి. నేను ఇక్కడ కొలాబ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. డెఫినెట్గా మనం సపోర్ట్ చేద్దాం. ఒక అట్లీస్ట్ ఒక 20% ఆఫ్ the handloom ప్రోడక్ట్ని మన వార్డ్రోబ్లో మనం ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే మన హ్యాండ్లూమ్స్ అన్నీ కూడా ఇంకా ఈజీగా రివైవ్ అయిపోతాయి. Thank you for watching.